హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు బెండకాయ అయితే అయితే కర్రీ చేస్తున్నాను. గ్రేవీ కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. బెండకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా బెండకాయలను అయితే కట్ చేసుకుని అవి అయితే ఒక ప్యాన్లో వేసి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేసి అవి ఫ్రై అయ్యే లోపు అయితే మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక ఐదారు జీడిపప్పులు అలాగే రెండు టమాటాలు వేసి చక్కని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. చూసారా నేను చూపించిన విధంగా ఇప్పుడైతే బెండకాయలు చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే వేరే పక్కకి ఒక బౌల్లో తీసేసుకుని మళ్ళీ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి అందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, జీడిపప్పు పేస్ట్ అయితే వేసి చక్కగా ఇది కూడా ఆయిల్ బయటకు వచ్చే వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేయండి. బెండకాయ కర్రీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుని అలాగే కారం కూడా వేస్తున్నాను. కారం కూడా వేసేసి చక్కగా ఫ్రై అవ్వాలి. ఈలోపు అయితే నేను ఒక బౌల్ తీసుకుని ఇది ఫ్రై అయ్యేలోపు బౌల్లో అయితే మనం శనగపిండి ఒక స్పూన్ తీసుకుని వాటర్ యాడ్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వాడనండి, అందుకే బియ్యపిండి అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ బియ్యపిండిలో కొంచెం వాటర్ అయితే వేసి మనం రెడీ చేసుకున్న ఈ కర్రీలు అయితే యాడ్ చేసుకుని చక్కగా అది కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు, ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే నేను రెడీ చేసుకున్న ఫ్రై చేసుకున్న బెండకాయలను కూడా ఇందులో వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుని ఇందులోనే మనము కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువైతే కాదు, ఎందుకంటే ఆల్రెడీ బెండకాయని ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో లాస్ట్ క్లిప్లో అయితే మిస్ అయినాయండి, అందుకే లాస్ట్ క్లిప్ చూపించి చూపించడానికి అవ్వలేదు. ఇదేనండి వీడియో, ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.